హల్లెలూయా.
మూడో విషయాన్ని మనం గమనిస్తాం, దయచేసి చూడండి. ఇదే కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై వచనము. ఇదే కీర్తనలు రాసిన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై వచనము.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
చాలండి, కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం యాభై వచనంలో రాయబడినట్టుగా నా బాధలలో ఇదే నాకు నెమ్మది ఇచ్చేది అనే మాట అక్కడ మనం గమనిస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
బాధలలో నెమ్మది ఇచ్చేది ఏంటిది అని అంటే దేవుని వాక్యమే. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటిగా మనం గమనిస్తే పాపపు జీవితాన్ని సరిచేసేది, రెండవదిగా పాపము చేయకుండా మనలను ఆపేది దేవుని వాక్యమే, మూడవదిగా బాధలలో నెమ్మది ఇచ్చేది కూడా దేవుని వాక్యమే అనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాము. ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి, వాళ్ళు ఎవరైనా కావచ్చు, మరి పెద్దవా పేదవాళ్ళు కావచ్చు, ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా తన బాధల్లో నుంచి విడిపించబడాలి, నెమ్మది పొందాలని కోరుకుంటాడు. ఎవరైనా ఏ స్థాయిలో ఉన్నా సరే వాళ్ళ స్థాయిలకు తగ్గట్టు ఏదో ఒక బాధలను బాధల్లో వాళ్ళు ఉంటా ఉంటారు. వాళ్ళు చెప్పుకోలే, కొంతమంది చెప్పుకోలేరు, కొంతమంది చెప్పుకుంటారు. కానీ ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక రకమైన ఆ బాధలలో మాత్రం ఖచ్చితంగా ఉంటారు. వాటి నుంచి నెమ్మది పొందాలని వాళ్ళు కోరుకుంటా ఉంటారు. ఓ మాట మనం గమనిస్తే గనక మనుష్యులు ఇచ్చేటటువంటి నెమ్మది అనగా ఓదార్పు అనేది అది తాత్కాలికమే, అది తాత్కాలికమే. కానీ వాక్యమై ఉన్న దేవుడు అనగా యేసయ్య ఇచ్చే ఓదార్పు మాత్రము శాశ్వతమైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ బాధ ఏదైనా సరే, నీ సమస్య ఏదైనా సరే వాటి నుండి విడిపించి సంపూర్ణమైన విడుదల ఇచ్చేది వాక్యమై ఉన్న దేవుడే అనే విషయాన్ని వాక్యము చాలా స్పష్టంగా చెప్తున్నది. హల్లెలూయా. మన బాధల్లో మన ఇంట్లో వాళ్ళు మనకు సహాయం చేయలేకపోవచ్చు, మన బంధుమిత్రులు మనకు సహాయం చేయలేకపోవచ్చు, మన అన్నదమ్ములు మనకు సహాయం చేయలేకపోవచ్చు, మన వారే మన బాధలు బట్టి మన దగ్గరికి రాలేకపోవచ్చు.
హల్లెలూయా.
కానీ వాక్యమై ఉన్న దేవుడు మనతో ఉండి మన దగ్గరికి వచ్చి మనల్ని ఓదారుస్తాడు. హల్లెలూయా. మన బాధల నుంచి విడుదల విమోచన అనుగ్రహించి విడుదల విమోచన అనుగ్రహించి మనల్ని ఆయన కృపలో భద్రపరుస్తాడు అనే విషయాన్ని ఇక్కడ కీర్తనకారుడు రాసినట్టుగా మనం గమనిస్తాం.
హల్లెలూయా.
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 మూడవదిగా మన బాధలలో మనకు నెమ్మదినిచ్చేది దేవుడే అనే విషయాన్ని మనం గమనించాలి. మనుషులు ఇచ్చే ఆ ఓదార్పు కావచ్చు, అది తాత్కాలికమైనది మాత్రమే. వాళ్ళు చెప్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు. కానీ నిత్యము మనతో ఉంటూ మనలను బలపరిచే దేవుడు, భద్రపరిచే దేవుడు వాక్యమై ఉన్న యేసు ప్రభు మాత్రమే. హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగో